అలాగే ఈ లోకంలో బ్రతుకుతూ క్రమమైన జీవితాన్ని జీవిస్తూ తెలియని కొన్ని పొరపాట్ల వలన మనం ఎక్కడ తప్పిపోతున్నామో, ఏ పరిస్థితుల్లో తప్పిపోతున్నామో గమనించుకోవటం, సరిచేసుకోవటం దేవుని బిడ్డలకు దేవుడు అనుగ్రహించినటువంటి మహా గొప్ప ధనికరమైన స్థితి అయి ఉన్నది పిల్లలు. ఈ లోకంలో ఉన్నంత వరకు మన ప్రయాణాలు, మన పోరాటాలు, మన ఆలోచనలు, మన ఆశలు కొనసాగించుకోవాలని ప్రయత్నం చేస్తాం. ఈ లోక యాత్ర ముగించబడిన తర్వాత ఏదైనా మనం సాధించాలనే ఆలోచన నెరవేర్చగలమా? నెరవేర్చలేము. అందుకే ప్రియులారా, నీతిమంతుడంట ఏడు సార్లు పడినను తిరిగి మరలా లేచును. ఈ లోకంలో పడిపోవటం సహజం. ఆ పడిపోయిన స్థితిని అలాగే నూతులోనికి, బురదలోనికి, ఊబిలోనికి దిగజారిపోకుండా దాని నుండి మరల మనం మేల్కొని మనం ఎక్కడ తప్పిపోయామో ఆ తప్పిపోయిన స్థితిని సరిచేసుకొని తిరిగి మరలా దేవుని కొరకు జీవిస్తూ నమ్మకముగా ఈ లోకములో బ్రతకటమే క్రైస్తవ జీవితం యొక్క విజయ రహస్యం. ఈ రోజున చాలా మంది ఆలోచనలు దాటి వెళ్తున్నారు. ఇంకా ఏదో సాధిద్దాం, ఇంకా ఏదో సాధిద్దాం, ఇంకా ఏదో సాధిద్దాం, ఈ రాత్రి చనిపోతాం, కానీ పడుకునేటప్పుడు రేపు నేను అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి ఎన్నో ఆశలతో పడుకుంటాం. ఆ నిద్రలో మన ప్రాణం పోతుంది. నీ ఆశలన్నీ నువ్వు నెరవేర్చగలవా? నీ ఆలోచనలు దేవుని చిత్తంలో నెరవేరినట్లు? కనుక ప్రియులారా, చనిపోయిన తర్వాత మనం దేవుని కొరకు ఏ ఆశను నెరవేర్చలేము. బ్రతుకున్నప్పుడే దేవుని కొరకు మన ఆశలను నెరవేర్చుకుంటే దైవరాజ్యంలో మన కొరకు బహుమానాలు సిద్ధంగా ఉంటాయి. భూలోకంలో మన ఆశలను నెరవేర్చుకోవటానికి ఎంతో ప్రయాసపడతాం, ఎంతో పరుగులెత్తుతాం, ఎంతో కష్టపడతాం, రేత్రనక పగలనక శ్రమ పడతాం, సుఖాన్ని భూలోకంగా అనుభవిస్తూ సంతోషిస్తాం. మరి దేవుని ఎదుట నీ ఫలితము స్థిరంగా ఉండాలంటే చూడండి పిల్లల, దేవుని కొరకు నీ ప్రయాస ఎంత, దేవుని కొరకు నీ సమర్పణ ఎంత, దేవుని పనిలో నీ ప్రోత్సాహం ఎంత. అవసరం తీరిన తర్వాత మన సహాయము బహుశా దేవునికి అంత ఉపయోగకరంగా ఉండదేమో. అవసరతలో ఉన్నప్పుడు దేవునికి నీవు సహాయపడితే భూలోకంలో నీ ధన్య జీవితం నలుగురికి మాదిరిగా ఉంటుంది. భూలోకంలో నీ ధన్య జీవితం దేవునికి ఇష్టంగా ఉంటుందనే వాస్తవాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. లూకా సువార్త పదిహేను అధ్యాయము పదకొండవ వచనం నుండి ముప్పై రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఇద్దరు చరిత్ర ఉంది. ఇద్దరు కుమారుల చరిత్ర. ఒక తండ్రి, ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు ఆస్తిని తీసుకొని దూర ప్రాంతాలు వెళ్ళి ఏదో సాధించాలి, సంతోషించాలని ఆశపడ్డాడు. కానీ ఆయన ఏదో సాధించాలనే ప్రయత్నంలో మోస్తారుల చేతుల్లో ఆగమైపోతాము అనే ఆలోచన లేదు. నమ్మిన వారందరూ బాగు చేస్తారేమో అనుకున్నాడు. కానీ నమ్మిన వారందరూ నీ దగ్గర ఉన్నదాన్ని వాడుకొని ఆ తర్వాత నిన్ను విడిచిపెడతారు, నట్టేట ముంచుతారనే ఆలోచన విధానాలు చిన్న కుమారుడు కోల్పోయాడు. పిల్లరా, ఏదో బ్రతుకున్నాడు కాబట్టి తన మనసు మార్చుకొని తండ్రి అతను తిరిగి వచ్చాడు కాబట్టి తండ్రి దగ్గర మరలా ఆ అధికారము, ఆ ఘనతను, ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. లేకపోతే పరిస్థితి ఏంటి? ఆ పందులు తినే పట్టు గిట్టక చచ్చిపోతే పరిస్థితి ఏంటి? ధనమంతా దోచుకొని ఇతన్ని చంపేస్తే మరలా మన గురించి ఆలోచించేవారే ఉండరని తన ఎంతో ఉన్న ధనాన్నంతా దోచుకున్న వారే తిరిగి అతను చంపేస్తే పరిస్థితి ఏంటి? చనిపోయిన తర్వాత అతని స్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేసుకుంటే ప్రియులారా, మనం ధన్యులు. ఎందుకంటే బ్రతుకున్నాం, భూలోకంలో మనం బ్రతుకున్నాం. ఈ భూలోకంలోనికి మనం భౌతిక సంబంధమైన జన్మ ద్వారా ఈ భూలోకంలోనికి మనం ప్రవేశించాం. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని కనుక ఒకసారి మనం పరిశీలన చేసినట్లు ప్రియులారా, కొన్ని విషయాలు అక్కడ మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇది ఒకటి మాత్రము నేను కనుగొన్నాను, ఏమనగా దేవుడు నరులను
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన గాని
దేవుడు నరులను భూమి మీద యథార్థవంతులుగా పుట్టించును కానీ వారు ఏ విధమైన తంత్రములను కలిగించుకొని ఉన్నారు.
వారు వివిధమైన తంత్రములు కలిగించుకొని ఉన్నారు.
భూమి మీద దేవుడు మనిషిని ఎలా పుట్టించాడంటే యథార్థంగానే పుట్టించాడు. కానీ మనుషులు ఈ లోకంలో జీవిస్తున్న కొలది, ఈ లోకంలో ఏర్పడుతున్న స్నేహాల కొలది, ఈ లోకంలో తనకు కలిగిన ఆలోచనల కొలది తనంతట తానే వివిధ రకాలైన తంత్రాలను కలిగించుకొని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఈ లోకంలో మనిషి బ్రతుకుతున్నాడు, మనిషి జీవిస్తున్నాడు, మనిషి ప్రయాణం చేస్తున్నాడు.
అయితే ఆ స్థితి దేవునికి ఇష్టమైనది కాదు. నీ ఇష్టానుసారమైన తంత్రాలు నువ్వు ఏర్పాటు చేసుకోవటం ద్వారా దాని ఫలితం నువ్వు ఎప్పుడు అనుభవిస్తావు తెలుసా? మరణించిన తర్వాత దాని ఫలితము నువ్వు అనుభవిస్తావు. మనిషి జీవితం బ్రతుకున్నప్పుడు జీవితం కాదండి, అసలు జీవితం ఎప్పుడు ప్రారంభమవుతుంది చెప్పండి? మనిషి చనిపోయిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. చూడండి, ఇత్తనం చేతిలో ఉన్నప్పుడు దాని వన్నిక, దాని అందం, దాని పూలు, దాని కాయలు, దాని ఫలము మనకేమాత్రం అర్థం కాదు. ఆ ఇత్తనం భూమిలో వేయబడిన తర్వాత, ఆ ఇత్తనం చచ్చిపోయి మొక్కగా మలిసిన తర్వాత దాని అందం, దాని ఎదుగుదల, దాని పువ్వులు, దాని కాయలు, దాని ఫలము మనిషిని అనుక్షణం సంతోషపరుస్తుంది, పరవశింపజేస్తుంది. ఒక ఇత్తనం చచ్చిపోయిన తర్వాత దాని విలువైన ఫలితం మనిషికి ఎంత ఆనందాన్ని కలిగిస్తుందో, మనము కూడా ఈ లోకంలో చనిపోయిన తర్వాత దేవునికి ఆనందాన్ని కలిగించే వారంగా మిగిలిపోతామా? అపవాదికి దాని దూతల కొరకు సిద్ధపరిచిన నరకములో కాలిపోయేవారిగా, మాడిపోయేవారిగా, వేదనకు గురయ్యేవారిగా ఉంటామా, ఉంటున్నామా? ఒక్కసారి మనం ఎప్పుడు పరిశీలన చేసుకోవచ్చు? చనిపోయిన తర్వాత. ఎస్, ఈ లోకంలో మనము బ్రతికున్నప్పుడే మనము ఈ అనుభవాలు నేర్చుకోవాలని దేవుని పేరట నేను తెలియజేస్తున్నాను. ఈ భూలోకంలో బ్రతికి ఉండగానే మనం రెండు సంపాదించుకోవడానికి అర్హులం, అది మేలైనా కీడైనా. ఓకే, భూలోకంలో మనం బ్రతుకున్నప్పుడే రెండు సంపాదించుకోవడానికి అర్హులం, అది మేలైనా కీడైనా. తప్పిపోయిన కుమారుడు అతడు భూలోకంలో బ్రతుకున్నాడు కాబట్టి వాస్తవంగా కీడును మూటగట్టుకోవాల్సిన వాడు, నరకాన్ని అనుభవించవలసిన వాడు బై లక్ తన మనసు మార్చుకోవడం ద్వారా, తండ్రి వద్దకు తిరిగి రావటం ద్వారా పోగొట్టుకున్నదంతా సంపాదించుకున్నాడు. తండ్రితో భాగస్థుడయ్యాడు, కుటుంబంలో ఆనందంలో వారసుడయ్యాడు. అలాగే ప్రియులారా, ఈ లోకంలో మనం బ్రతుకున్నప్పుడే ఈ భూలోకంలో మనం జీవించిన జీవితాన్ని బట్టి ఫలితాలు మన కొరకు సిద్ధపరచబడి ఉంటాయి. మార్పు చెందిన నీవు మరణం వరకు ఆ మార్పులో నిలబడితే పొందుకునే భాగ్యం వేరుగా ఉంటుంది. మార్పు చెందిన నీవు నీ మనసును వివిధ రకాలైన తంత్రాలను కలిగించుకొని దైవ చిత్తానికి వ్యతిరేకంగా అనుభవిస్తూ నడుచుకుంటూ ఉంటే నువ్వు అనుభవించే జీవితకాలం అంత వేదన వేరుగా ఉంటుందనే వాస్తవాన్ని నువ్వు గమనించాలని ప్రభు నేను తెలియజేస్తున్నాను. భూలోకంలో దేవునికి ఇష్టంగా జీవిస్తే శాశ్వతంగా నువ్వేం పొందుకుంటావు? దైవరాజ్యాన్ని సంపాదించుకుంటావు. ఆ దైవరాజ్యం నీవు స్వతంత్రించుకోవాలంటే దేవుని వాక్యం తెలియజేస్తున్నట్లుగా భూలోకంలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? చిన్న బిడ్డల మనసు కలిగి నీవు భూలోకంలో ఉండాలి. చిన్న బిడ్డల మనసు ఎలా ఉంటుంది?
చాలా ఆప్యాయంగా ఉంటుంది, ప్రేమగా ఉంటుంది. కొంతమంది ఎవరు చేయి చాపినా తక్కమని వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది చేయి చాపినా వాళ్ళకు అనుకూలంగా అలవాటుగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు వయసు పెరిగే కొద్ది, మైండ్ పెరిగే కొద్ది ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదో వాళ్ళకి అర్థమైపోతుంది. ఆ మైండ్ పెరగక ముందు బాల్య దశలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? అందరూ నా వాళ్లే అన్నట్లుగా ఆ బిడ్డను చూసి నవ్విన వారందరి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది బాల్య దశ, అది పసిబిడ్డల దశ. మేలు చేస్తావా కీడు చేస్తావా అది తర్వాత సంగతి. నన్ను ఆహ్వానించిన వాళ్ళకు నేను వెళ్ళాలనేది బాల్య దశలో ఉన్న పరమార్థం. అలాగే ప్రియులారా, దేవుని బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్న మనందరం కూడా ఒక నిరీక్షణ కలిగి జీవిస్తున్నాం. అదేంటి? ఈ భూలోక యాత్ర ముగించబడిన తర్వాత దేవుడు నా కొరకు ఒక పరలోక రాజ్యం సిద్ధపరిచాడు. ఆ పరలోక రాజ్యం యుగయుగాలు నాకుంటుంది. తండ్రితో సమభాగమైన వ్యక్తిగా నేనుంటాను. ఆ భాగ్యానికి నేను అర్హుని కావాలంటే, వారసుని కావాలంటే ఈ భూలోకంలో మానవ దేహంలో ఉన్నప్పుడే వివిధ రకాలైన తంత్రాలను నేను కలిగించుకోకుండా దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ, దేవుని కొరకు నేను చేయవలసిన పనులు చేస్తూ, కుటుంబాల కొరకు నేను చేయవలసిన పనులు చేస్తూ, దేవుని కొరకు నేను చేయాల్సిన పనులు చేస్తూ, నా కొరకు నేను చేయాల్సిన పనులు చేస్తూ, సమాజంలో సాక్షి జీవితాన్ని కలిగి వివిధ రకాలైన తంత్రాలకు దూరంగా ఉంటూ జీవించటమే భూలోకంలో నా దేవుడు నా కొరకు సిద్ధపరుస్తున్న పరలోకాన్ని సంపాదించుకోవడానికి అర్హమైన జీవితం, అర్హమైన స్థితి అని నమ్మాలి. తర్వాత భూలోకంలోనే దేవుని రాజ్యానికి వారసులుగా నువ్వు జీవించాలంటే నువ్వు కలిగిన విశ్వాస జీవితంలో నువ్వెప్పుడు ప్రతిష్టగా ఉండాలి, ప్రతిష్టంగా ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ఇరవై ఏడు వచనాలు చదువుకున్నట్లయితే, నీవు భూలోకంలో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యవంతులుగా నిలబడాలంటే పసిబిడ్డల స్వభావాన్ని కలిగి ఉండాలి, వివిధ రకాలైన అపవాది తంత్రాలకు దూరంగా ఉండాలి. అలాగే నీవు కలిగిన విశ్వాసాన్ని నీ జీవితకాలం అంతా కాపాడుకోవాలి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకున్నట్లయితే ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు.
యేసుక్రీస్తునందు
ఆ యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసములు దేవుని కుమారులై ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన
అమ్మా, విశ్వాసం వలన మీరందరూ ఎవరండి?
దేవుని కుమారులై ఉన్నారు.
దేవుని కుమారులు. క్రీస్తులోని బాప్తిస్మం పొందిన మీరందరూ కూడా క్రీస్తును.
మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ధరించుకొని.
ఎస్, ఇప్పుడు మనందరం క్రీస్తులోకి వచ్చాం. మనందరం విశ్వాసంలో దేవుని కుమారులు కుమార్తెలు. అలాగే మనందరం క్రీస్తులోనికి వచ్చాం. క్రీస్తులోనికి రావటమే కాదండి, క్రీస్తును ధరించుకున్నాం. ఏ విధంగా క్రీస్తును మనం ధరించుకున్నాం? ప్రభు రక్తంలో కడగటం ద్వారా, బాప్తిస్మ అనుభవంలోనికి మనం ప్రవేశించడం ద్వారా క్రీస్తును మనము ధరించుకున్నాం. కాబట్టి మన జీవితకాలం అంతా ఈ అనుబంధాన్ని కొనసాగించుకోవటం ద్వారా మనం భూలోకంలో జీవిస్తూనే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవటానికి అర్హులుగా మనం ఎంచబడ్డాము అనే వాస్తవాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరట తెలియజేస్తున్నాం. ఇది దేవుడు తన బిడ్డలైన వారందరికీ ఇవ్వాలని ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు రక్తం కార్చి, మన కొరకు సమాధి చేయబడి, మన కొరకు సమాధి చేయించి, మన కొరకు పరలోకంలో మన కొరకు స్థలాలు సిద్ధపరుస్తున్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇది భాగ్యవంతమైన జీవితం. చిన్న బిడ్డల వలె ప్రవర్తించడానికి, విశ్వాసంలో నిలిచి ఉండటానికి, వివిధ రకాలైన తంత్రాలకు వేరుగా ఉండటానికి, ఓ చాలా మంది జనాలు ఉంటేనే కాపాడుకోగలుగుతామా? నో. మనం ఉన్న విశ్వాస సమూహంతో నమ్మకంగా జీవిస్తూ దేవుని చిత్తాన్ని వెంబడించే వారంగా ఉంటే సరిపోతుంది. ఈ అర్హతకు మనం యోగ్యులమవుతాం, ధన్యులమవుతాం, భాగ్యవంతులమవుతాం. ఆనందంతో ఒక నిరీక్షణ కలిగిన జీవితాన్ని ఈ లోకంలో మనం ముందుకు కొనసాగించుకుంటాం. అలాగే శారీరకంగా బ్రతుకుండి, ఈ భూలోకంలో బ్రతుకుండి నువ్వు సంపాదించుకునేది ఇంకొక రాజ్యం. ఏ రాజ్యం చెప్పండి? సాతాను రాజ్యం. మన డాక్టర్ గారు ఇంట్లో రెండు మాటలు వినుంటారు, ఆ మాట గుర్తుపెట్టుకుని చెబుతున్నాను, సంతోషం. రెండో పాయింట్లో మనం ఈ భూలోకంలోనే బ్రతుకుంటూ ఇంకొకటి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏంటో చెప్పండి, అది సాతాను రాజ్యం. సాతాను రాజ్యం సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? దానికి ఏం చేయాలి? దేవుని మార్గంలో రాకుండా ఇష్టానుసారంగా జీవిస్తే చాలు. పోనీ దానికి కొన్ని రెఫరెన్స్ కూడా నేను ఇస్తాను. పాపులుగా ఈ లోకంలో బ్రతికే వారు ఎక్కడికి వెళ్తారండి? సాతాను రాజ్యానికి వెళ్తారు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. సాతాను రాజ్యం ఎవరు సంపాదించుకుంటారు? ఇది మనకొద్దు. కానీ ఎలాంటి మనసు కలిగిన వారు ఈ సాతాను రాజ్యాన్ని సంపాదించుకుంటారో నేను మీకు చూపిస్తున్నా. అది మనకొద్దు, ఆ క్రియలు మనకొద్దు. ఒకవేళ వీటిల్లో ఏమైనా పాలిభాగం ఉంటే తక్షణమే వాటిని విడిచి దానిని చిత్తానుసారంగా నడవడానికి సిద్ధపడవలసిందిగా దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. చదువు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను.
భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను మహిమను పొందలేకపో.
అది వాస్తవంగా ఏ భేదం లేదు. అందరి కొరకు ఏం సిద్ధపరచబడి ఉంది? ఆదాము ద్వారా వచ్చిన అతిక్రమాన్ని బట్టి ఏ భేదం లేదు, అందరికీ సంక్రమించింది ఏంటిది? పాపం. అయితే యేసుక్రీస్తు వారి ద్వారా ఆ పాపము నుండి, ఆదాము ద్వారా వచ్చిన పాపము బట్టి నరకాగ్నిలోకి వెళ్లకుండా ప్రభు మనలను ఎక్కడికి తీసుకెళ్ళటానికి లోకములోకి వచ్చి త్యాగం చేశాడంటే పరలోక రాజ్యంలో తీసుకెళ్ళటానికి ప్రభు తన ప్రణాళిక చొప్పున త్యాగం చేశారు. కాబట్టి ఇప్పుడు మనం ఏడికి దూరంగా ఉండాలి? పితృ పారంపర్య ఆచారాలకు మనము దూరంగా ఉన్నట్లయితే నరకాన్ని తప్పించుకోగలుగుతాం. సాతాను రాజ్యానికి మనము వెళ్ళము, దేవుని రాజ్యానికి మనం వెళ్ళేదానికి ధన్యులము అనే వాస్తవాన్ని గమనించాలని కోరుతా ఉన్నాను. లాస్ట్ మాట, ఎవరు సాతాను రాజ్యానికి వెళ్తారంటే మొదటి కొరింథీ అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
న్యాయస్తులు
న్యాయస్తులు, అన్యాయస్తులు?
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
అన్యాయస్తులు దేవుని రాజ్యమును ఏమ్మా విన్నారా? అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారండి.
మీకు తెలియదా?
పేదవాళ్ళం కావచ్చు, లాజరు వలె దరిద్రంలో ఉన్నా పర్వాలేదు, కానీ అన్యాయంగా జీవించుకుని ఉంటే చాలు. దరిద్రం, హీన స్థితి, బలహీన స్థితి ఏది మనం కలిగి ఉన్నా అన్యాయానికి మనం దూరంగా ఉన్నాం కాబట్టి మనం దేవుని రాజ్యానికి వారసులు అవుతాం. అన్ని సంపాదించుకొని అన్యాయంగా బ్రతికామనుకో, అన్నీ ఉన్నా కానీ నువ్వు ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే సర్వలోకాన్ని సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? అన్నీ ఉన్నాయి కానీ నువ్వు ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. ఏం ప్రయోజనం? ఏమీ లేకపోయినా పర్వాలేదు, న్యాయంగా బ్రతుకు. నీ కొరకు ఏం సిద్ధంగా ఉంది? పరలోకం సిద్ధంగా ఉంది. మన ఇరుగు పొరుగు వారి వలె సకల సౌకర్యాలు మనకు లేకపోవచ్చు, చెట్టు కింద బ్రతుకుతున్నాం. దేవునికి ఇష్టంగా బ్రతికే చాలు. ఇష్టానుసారంగా బ్రతికే ఏసీలో ఉన్నవాడు సాతాను రాజ్యానికి వెళ్తే భూలోకంలో ఏ సౌకర్యం లేకపోయినా దైవ చిత్తానుసారంగా జీవించిన లాజరు వలె బ్రతికాం కాబట్టి మనం ఎక్కడికి వెళ్తాం? పరలోక రాజ్యానికి మనం ప్రవేశిస్తాం. కాబట్టి పిల్లరా, ఇదిగో ఈ పద్ధతులకు మనం దూరంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక మాట చదువుదాం. పదవచ్చు.
మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను
మోసపోకుడి, జారులైనను, ఎవరంటే జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడికి తనము కలిగిన వారంటే ఎవరు మీకు తెలుసు కదా వాళ్ళు.
విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడని తనము గలవారైనను కామయుక్తులైనను
ఆ తర్వాత ఏమ్మా ఆ దొంగలైనను, లోపులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను.
దొంగలైనను దొంగలైనను లోబులైనను, లోబులై తాగుబోతులైనను, దోష దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు కానేరరు.
అదండి విషయం. దేవుని రాజ్యానికి వారసులు కాదు. కొంతమంది అంటారు, ఎందుకు అలవాటు ఉంది, ఎంత పుచ్చుకో, క్రమంగా ఉంది ఇంట్లో ఎంత పుచ్చుకున్నాను వేడికి వెళ్తావు, సాతాను రాజ్యంలోకి వెళ్తావు. ఇది ఎవరికి తెలుసు? ఈ అనుభవం దైవజ్ఞానం కలిగినటువంటి వారు, లేఖన అనుభవం కలిగిన వారికి తెలుసు. ఈ లోకంలో లోకానుసారమైన అనుభవాలు కలిగిన వారు లోకానుసారమైన దాంట్లో గొప్పవారుగా ఉండొచ్చేమో, కానీ చదువుకు వారు ఏడికి వెళ్తారంటే సాతాను రాజ్యానికి వెళ్తారు. కాబట్టి పిల్లలు, లోకజ్ఞానం ఉంటే ఉండొచ్చు, దైవజ్ఞానం లేకపోతే దేవుని దృష్టిలో వారు పెద్దవారు కాదు, దేవుని దృష్టిలో వాళ్ళకి ఇష్టడు కాదు, దేవుని దృష్టిలో యోగ్యుడు కాదు. అందుకే ఏమండి, ముసలివాడైనప్పటికీ కూడా దేవుని దగ్గరకు వచ్చి ఏం కోరుకున్నాడు? పరలోక రాజ్యాన్ని కోరుకున్నాడు. ఎవరతను? ముసలివాడే దేవుని దగ్గరకు వచ్చాడు రహస్యంగా, పరలోక రాజ్యం కావాలన్నాడు. నీకు పరలోక రాజ్యం కావాలంటే నువ్వు మరలా నీటి ద్వారా తిరిగి జన్మించాలన్నాడు. అయ్యా, నేను తిరిగి జన్మించలేదు, నేను ముసలివాడిని, మరలా నా తల్లి గర్భంలో నుంచి నేను వెళ్ళగలనా? నువ్వు నీ తల్లి గర్భంలో నుంచి వెళ్ళనవసరం లేదు. నువ్వు ఏ ఏజ్లో ఉన్నా పర్వాలేదు, దేవుని కొరకు ఎప్పుడైతే నువ్వు నీటి బాప్తిసం ద్వారా జన్మిస్తావో అప్పుడు దేవుని కొరకు పసిపిల్లల స్వభావం కలిగి జన్మించిన వాడు అవుతావు. ఆ విధంగా నువ్వు చేయమని దేవుడు సమాధానం చెప్పాడు. ప్రియులారా, ఈ లోకంలో వయసుతో సంబంధం లేదు, లోక జ్ఞానంతో సంబంధం లేదు. లోకంలో కొంతమంది పెద్ద వయసు కలిగిన వారిని పెద్దవారిని గౌరవిస్తారు. కానీ పెద్దవారైనా దేవుని చిత్తానుసారంగా లేకపోతే వారు ఏ రాజ్యానికి వారసులు? సాతాను రాజ్యానికి వారసులు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం దేవుని ఉద్దేశంలో ఎందుకు నిలబడ్డామంటే మరణమైన తర్వాత మన పరిస్థితిని గుర్తించి తప్పిపోయిన చిన్న కుమారుని వలె తొందరపాటు నిర్ణయాల్లో ఒకవేళ ప్రవేశించిన ప్రాణంతో బ్రతుకున్నాం కనుక నిర్ణయాలు మార్చుకొని ప్రాణంతో బ్రతుకున్నప్పుడే దేవుని చిత్తానుసారంగా బ్రతకటానికి ఎవరైతే ఇష్టపడతారో వారు ఎక్కడికి వెళ్తారండి? వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్తారు. ఆ మార్పు లేని వారు ఎక్కడికి వెళ్తారు? సాతాను రాజ్యంలోకి వెళ్తారు. దేవుని రాజ్యం ఎలా ఉంటుంది? ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో. అక్కడ చీకటి ఉండదు, వెలుగు ఉండదు, ఈ లోక సంబంధమైన ఏమీ ఉండదు అక్కడ. కానీ సాతాను రాజ్యంలో ఏముంటది? పళ్ళు కొరుకుటయు, ఏడుపుయు, వేదనయు, అగ్నిలో కాలిపోయే స్థితి ఉంటుంది.
కాబట్టి ప్రియులారా, మనం ఆ సాతాను రాజ్యంలోకి వెళ్ళి వేదన పడే బదులు బ్రతికుండగానే మన జీవితాలను దేవునికి మహిమార్థంగా తక్కువ కుమారుడు బ్రతికుండగానే తిరిగి తన స్థితిని మార్చుకొని తండ్రి యొద్దకు తిరిగి వచ్చినట్లుగా మనం కూడా దేవుని ఎదుట మన స్థితిని నిలబెట్టుకొని దేవుని కొరకు నమ్మకంగా అడుగులు ముందుకు వేసినట్లయితే భూలోకంలో మంచి సాక్ష్యం కలిగిన వారిగా ఉంటాం. ఈ భూలోక యాత్ర ముగించిన తర్వాత దేవుని రాజ్యంలో వారసులుగా మిగిలి ఉంటాం. అట్టి ప్రణాళికల్లో ముందుకు కొనసాగడానికి దేవుని సహాయం ఎల్లప్పుడూ మనకు తోడుగా నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నా ప్రాణం ఉన్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు నీ మహిమలో చేరే వరకు ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, ఆ నీ మహిమలో చేరే వరకు. ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన నీ మాటలు ప్రియబిడ్డల హృదయాల్లో భద్రం చేసుకుని నీకు మహిమార్థంగా జీవించే బాధ్యత చేస్తున్నాం. భూలోకంలో మేము బ్రతుకున్నప్పుడే ప్రభా దైవరాజ్యానికి వారసులు కావాలా, సాతాను రాజ్యంలోకి వెళ్ళి యాతన పడాలా, పరిశీలన చేసుకో. జీవితాన్ని తప్పిపోయిన కుమారుడు తన బ్రతుకును తన ఆలోచనలో మార్పు తెచ్చుకోవడం ద్వారా తిరిగి తండ్రి యొద్దకు చేరటం ద్వారా ఛాలెంజ్తో కూడిన ఆశీర్వాదానికి వారసులైనాడు. అలాగే ప్రతి వారు పాపులే అయినప్పటికీ మనసు మార్చుకొని బాప్తిసం తీసుకొని దేవుని ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ నమ్మకస్తులుగా బ్రతికిన వారికి భూలోకంలోనే పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే భాగ్యవంతులుగా మిగిలి ఉంటారని నేను మాట్లాడుతూ వచ్చిన వాక్యాలు బిడ్డల హృదయాల్లో భద్రం చేసుకుని నీకు మహిమార్థంగా జీవించే బాధ్యత చేస్తున్నాను. జరగాల్సిన కార్యక్రమం మీకు మహిమార్థంగా జరిగిస్తున్నాను. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.